అరే కుర్చీలు అంటే
బండిగా ఉంది. అక్కడ ఏమన్నావు? ఇస్తుందో ఇవ్వడో అన్నావు. నువ్వు అక్కడ ఏమన్నావు?
పట్టుకోండి, మీరు వాళ్ళ మంత్రి హోదాలు కదా.
మా రైతు అధ్యక్షుడు.
అది కరెక్ట్.
హలో హలో,
దా బావా.
అవునండి.
రైతులు మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? దిగుబడి అండి కొంచెం తగ్గింది అంటున్నారు, పర్లేదు, టైం ఉందిగా మనకి. ఏం వెరైటీ అండి?
ఫోన్ కొద్ది వెనక్కి లాక్కు.
అంతా ఎక్కువ అదే. ఏసీ గారు బాగుంది మిషన్ అది. ఎప్పుడు ఎప్పుడు ఇన్స్టాల్ చేశారు ఇది? Last year.
ఫ్రంట్కి వెళ్దాం, అటు
Worried last time కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కదా అందుకని. వీరే గారు మీరు సపోర్ట్ చేయాలండి.
నెల రోజులు ముందు కనుక
అంత అనుభవం.
అంతే, లాస్ట్ టైం కొద్దిగా కన్ఫ్యూజన్ అయ్యింది.
ఇదేనండి సేమ్ ప్రాబ్లం మీకు. What I have narrated you, same problems అండి, వేరే ప్రాబ్లం లేదు.
We we always want you to be progressive. At the same time రైతుల్ని మనం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా దయచేసి మీరు ఆ మాత్రం ఆలోచించుకుని మీరు సహకరించండి.
ఈసారి అసోసియేషన్ ఉన్నంత ప్రిపరేషన్ ఎప్పుడు లేదు sir.
సార్, మేమున్నాం. Majority of the millers
నిజంగా అంత
కాదు,
are from
చేస్తున్నాం.
ఏమైందంటే మనం డబ్బులు వేసేయటం డబ్బులు వేసేయటం.
farming community only.
ఎవరికాళ్ళు
అలా కాదండి, అలా కాదండి, అది ఒకటే కాదు.
మీకు లెక్క చెప్పాలా?
మెజారిటీ ఆఫ్ the millers.
కాదు కాదు, మీ ఒక్క నిమిషం, మినిస్టర్ గారికి లెక్క చెప్పాలి. As of yesterday three P M last ఇయర్తో పోల్చుకుంటే రెండు వేల శాతం ఎక్కువ కొన్నారు.
పెరిగింది. ఇప్పుడు ఇక్కడ చూస్తే లాస్ట్ ఇయర్ అంటే మూడు వేలు ఉంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది వేలు అవుతుంది. ఇక్కడే సరే.
రెండు వేల శాతం కృష్ణా కృష్ణా జిల్లా నేను చెప్పేది. వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకు మరొకసారి ఒక భరోసా కల్పించే విధంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూచనలతోటి ధాన్యం కొనుగోలు విషయంలో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా ప్రతి అడుగు వేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. దాదాపు పదిహేడు వేల మంది సిబ్బంది, ముప్పై వేల ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, లారీలు కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, ఆరు కోట్ల యాభై లక్షల గోతాలు, క్షేత్రస్థాయిలో రైతు సహాయ కేంద్రాలు దాదాపు నాలుగు వేలు ఏర్పాటు చేసి రాష్ట్రంలో కని వినియోగ రీతిలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి మా కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగా ఈరోజు జిల్లాలో సుమారు నిన్న సాయంత్రం వరకు మాకు ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే గత సంవత్సరం రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులు అయితే ఈ సంవత్సరం ముప్పై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశాం. సుమారు రెండు వేల పెరిగినట్టు. దీనికి క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న మా రైతు సహాయ కేంద్రాలు ఉన్న సిబ్బంది, రైస్ మిల్లర్స్ సహకారం, రైతాంగంలో కూడా ఒక నమ్మకం. లో నలభై ఎనిమిది గంటల లోపే డబ్బులు జమ చేస్తామని గత సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇంప్లిమెంట్ చేశాం. ఈ సంవత్సరం ఇంకో అడుగు అడుగు ముందుకేసి నాలుగు గంటల్లోనే, అంటే రైతు అమ్మిన అదే రోజున వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ అయ్యే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు వరకు సుమారు ఆరు వందల యాభై ధాన్యం కొనుగోలు చేసి తొంభై రెండు శాతం అదే రోజు రైతు ఖాతాలో పడేటట్టు మేము ఏర్పాట్లు చేసాం. కౌలు రైతులకి ప్రత్యేకంగా అండగా నిలబడడానికి కోసం టార్పాలిన్లు కూడా ఏర్పాటు చేసాం. అకాల వర్షాల వల్ల రైతులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ టార్పాలిన్లు ఉచితంగా ముందు ప్రాధాన్యతతోటి కౌలు రైతులకి ఇద్దాం, సన్నకారు రైతులకి ఇద్దాం అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో వర్షాలు వస్తాయి అనే సూచనలు మనకు అందుతున్న తరుణంలో దయచేసి బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ నిబంధన మేరకు కొన్ని గైడ్ లైన్స్ మేము కూడా ఫాలో అవ్వాలి. కానీ ఈ వ్యవస్థ మొత్తం చాలా స్మూత్ గా జరిగే విధంగా గౌరవ మంత్రివర్యులు రవీంద్ర గారి సహకారంతో, ఆయనకున్న అనుభవంతో క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులు కూడా మేము అర్థం చేసుకుని ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. అదేవిధంగా ఎంతో అనుభవం కలిగిన రైతాంగం దగ్గర వాళ్ళు ఇచ్చిన సూచనలు కూడా మేము తీసుకుని రైతాంగానికి అండగా నిలబడడానికి మేము అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటాం.